మిత్రులారా, అదానీ గ్రూప్ కంపెనీలు మరొకసారి వివాదంలో చిక్కుకున్నాయి. గౌతమ్ అదానీ గ్రూప్ కంపెనీలకు ఎప్పటి నుంచో వివాదాల పరంపర చుట్టుముడుతూ ఉన్నది. రెండు వేల ఇరవై మూడులో హిండెన్బర్గ్ నివేదిక, రెండు వేల ఇరవై నాలుగులో అమెరికాలో లంచగొండితనం ద్వారా కాంట్రాక్టులు సంపాదించారనే ఆరోపణపై అమెరికన్ కోర్టులలో విచారణ, సమన్లు పంపడం, రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు వాషింగ్టన్ పోస్ట్ అదానీ కంపెనీలో జరిగిన అక్రమాల గురించి లేదా అదానీ కంపెనీలలో ప్రజాధనం ఖర్చు పెట్టడానికి భారత ప్రభుత్వం చేసిన అక్రమం గురించి ఒక విస్ఫోటకమైన వార్త రాసింది. శనివారం నాడు వాషింగ్టన్ పోస్ట్లో అచ్చైన ఈ వార్త ప్రకారం భారత ప్రభుత్వం ఆర్థిక మంత్రిత్వ శాఖ, ఆర్థిక మంత్రిత్వ శాఖలోని ప్రత్యేక విభాగం నీతి ఆయోగ్, అంటే మొత్తంగా ప్రభుత్వ సంస్థలన్నీ కలిపి గౌతమ్ అదానీ కంపెనీలను రుణభారం నుంచి బయటపడేయడానికి, గౌతమ్ అదానీ కంపెనీలకు గత వివాదాల నేపథ్యంలో అంతర్జాతీయ బ్యాంకులు, అంతర్జాతీయ రుణదాతలు అప్పులు ఇవ్వకుండా ఉన్నప్పుడు ఆయన పట్ల, ఆయన కంపెనీల పట్ల అంతర్జాతీయ రుణదాతలకు విశ్వాసం కలిగించడానికి భారత ప్రజల సొమ్ము ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పనంగా అప్పగించాలి అని భారత ప్రభుత్వం నిర్ణయించింది. ఇది నిజానికి గత మే నుంచి అటాటలుగా చిన్న చిన్న వార్తలుగా బయటికి వస్తూ ఉన్నది. కానీ ఇప్పుడు వాషింగ్టన్ పోస్ట్ సంపూర్ణమైన పరిశోధన జరిపి దానికి సంబంధించిన పత్రాలన్నీ మా దగ్గర ఉన్నాయి అని వాషింగ్టన్ పోస్ట్ రాసింది. పత్రాలన్నీ సేకరించి ఈ వాస్తవాలు బయటపెట్టాయి. ప్రాన్షు వర్మ, రవి నాయర్ అనే ఇద్దరు విలేకరులు, పరిశోధనాత్మక జర్నలిస్టులు వాషింగ్టన్ పోస్ట్లో రాసిన ఈ కథనం ప్రకారం భారత ప్రభుత్వం ఎల్ఐసి ద్వారా అదానీ కంపెనీలకు మూడు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్ల సహాయం అందించడానికి, మూడు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లు అంటే ఇవాల్టి లెక్క ప్రకారం ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు, మే నాటి లెక్క ప్రకారం ముప్పై మూడు వేలు ముప్పై రెండు వేల కోట్లు కావచ్చు. ఈ ధనమంతా లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో పేద మధ్యతరగతి వర్గాలు, ఉద్యోగ వర్గాలు దాచుకున్న సొమ్ము. వాళ్ళ నెత్తురు చెమట అక్కడ సంపదగా పోగుబడి ఉంటే ఆ సంపదను అప్పనంగా భారత ప్రభుత్వం అప్పగించింది. ఇది ఈ వార్త సారాంశం. ఇది ఎట్లా జరిగింది? గత సంవత్సరంలో గౌతమ్ అదానీ గ్రూప్ కంపెనీల అప్పు ఇరవై శాతం పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభంలో వాళ్ళ ఉన్న అప్పుకి రెండు వేల ఇరవై ఐదు మే నాటి అప్పుకి ఇరవై శాతం పెరుగుదల ఉంది. ఒకవైపు అప్పు పెరుగుతూ ఉండగా మరొక వైపు కొత్త అప్పులు పుట్టని స్థితిలో ఎట్లాగైనా అదానీ కంపెనీలను బయటపడేయాలి అని భారత ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది. ఈ ఆలోచన ఫలితంగా దీన్ని వాషింగ్టన్ పోస్ట్ స్ట్రాటజీ అని రాసింది. ఒక వ్యూహం అల్లారు. ఈ వ్యూహంలో ప్రధానంగా భారత ప్రభుత్వపు ఆర్థిక మంత్రిత్వ శాఖకు చెందిన Department of Financial Services D F S అంటారు ఆ సంస్థ, Life Insurance Corporation of India ఉన్నతాధికారులు, నీతి ఆయోగ్ అనే భారత ప్రభుత్వ సంస్థ ప్రణాళికా సంఘం స్థానంలో ప్రణాళికా సంఘాన్ని రద్దు చేసి నీతి ఆయోగ్ ఏర్పరిచారు. డిఎఫ్ఎస్, ఎల్ఐసి, నీతి ఆయోగ్ కలిసి అదానీ గ్రూప్లో రుణదాతల విశ్వాసాన్ని పెంచే లక్ష్యంతో ఒక పని చేయవలసి ఉంది. ఇది మనం చేసే పని ఇతర మదుపుదారుల విశ్వాసాన్ని పెంచేదిగా ఉండాలి అని ఆలోచనలు చేశారు. ఈ ఆలోచనల ఫలితంగా మూడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల డబ్బులు, అంటే దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు అదానీ గ్రూప్ విడుదల చేయబోయే కార్పొరేట్ బాండ్లను ఎల్ఐసి కొనాలి, ఆ బాండ్లలో మదుపు పెట్టాలి. అట్లాగే అదానీ గ్రూప్ కంపెనీలు, దాని అనుబంధ కంపెనీలు అదానీ గ్రీన్ ఎనర్జీ కానీ, అంబుజా సిమెంట్స్ కానీ షేర్ మార్కెట్లో ఈక్విటీ క్యాపిటల్ను విడుదల చేసినప్పుడు ఆ ఈక్విటీ క్యాపిటల్లో ఎల్ఐసి ఐదు వందల ఏడు మిలియన్ డాలర్లు, అంటే దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టాలి. ఒక రకంగా ముప్పై వేల కోట్లు, మరొక రకంగా ఐదు వేల కోట్లు పెట్టుబడి పెట్టి ఇదంతా అదానీ ప్రతిష్ట పెంచితే అందువల్ల ఇతర రుణాలు వస్తే అదానీ ఇప్పుడు ఎదుర్కొంటున్న ఇబ్బందుల నుంచి బయటపడతాడు. దీనికి వాళ్ళు చెప్పిన సమర్థన ఏమిటి? స్వయంగా ఈ మూడు ప్రభుత్వ సంస్థలు, డిఎఫ్ఎస్ ఒక ప్రభుత్వంలో భాగమైనది, ఎల్ఐసి ప్రభుత్వం నడిపే సంస్థ, నీతి ఆయోగ్ ప్రభుత్వాన్ని నడిపే సంస్థ, ఈ మూడు సంస్థలు కూర్చొని తాము అదానీ కంపెనీలలో, అదానీ గ్రూప్లో ఎందుకు ఎల్ఐసి పెట్టుబడి పెట్టాలి అని రాసిన పత్రంలో ఏమి సమర్థన రాసుకున్నారంటే, ప్రభుత్వ బాండ్లలో, ప్రభుత్వ సెక్యూరిటీలలో పది సంవత్సరాల కోసం ప్రభుత్వం సెక్యూరిటీలు బాండ్లు విడుదల చేస్తుంది. ప్రభుత్వ బాండ్లలో ఏడు పాయింట్ రెండు శాతం మాత్రమే వడ్డీ వస్తుంది. అదానీ గ్రూప్లో అయితే ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ వస్తుంది. కాబట్టి ఒక శాతం వడ్డీ ఎక్కువ వస్తుంది కనుక అక్కడ పెట్టాలి. దీనికి భద్రత ఉన్నదా? సుస్థిరత ఉన్నదా? ఎక్కువ వస్తే రావచ్చు, ఎక్కువ వస్తాయని చెప్పి పూర్తిగా మునిగిపోయే చోట పెడతామా? ఇవేమీ లేకుండా ఎక్కువ వస్తుంది అని ఒక కారణం చెప్పి కాబట్టి ఇక్కడ పెట్టాలి అన్నారు. ఈ పత్రం తయారైన కొద్ది రోజులకే రెండు వేల ఇరవై ఐదు మే ముప్పైన Adani Ports and Special Economic Zone, Adani గ్రూపులోని అనుబంధ కంపెనీ ఐదు వేల కోట్ల రూపాయలు, ఐదు వందల ఎనభై ఐదు మిలియన్ డాలర్లు బాండ్లు విడుదల చేస్తున్నాను అని ప్రకటించింది. మామూలుగా ఇటువంటి బాండ్ల విడుదల ఒక కంపెనీ ప్రకటన చేస్తుంది, ఎవరైనా మదుపుదారులు కొనవచ్చు. మదుపుదారులు ఎవరైనా ఒకరో ఇద్దరో మాత్రమే కాదు, వందలాది మంది, వేలాది మంది కూడా ఆ బాండ్లను కొనవచ్చు. పది బాండ్లు కొన్న వాళ్ళ దగ్గర నుంచి యాభై బాండ్లు, వంద బాండ్లు, వెయ్యి బాండ్లు కొనేవాళ్ళు కూడా ఉంటారు. కానీ ఈ సందర్భంలో ఆశ్చర్యకరంగా, విచిత్రంగా మొత్తం ఐదు వందల ఎనభై ఐదు మిలియన్ డాలర్ల బాండ్ ఇష్యూను కేవలం ఒకే ఒక్క మదుపుదారు Life Insurance Corporation of India కొనేసింది. అంటే అర్థం ఏమిటన్నమాట, ఇదంతా గూడు పుటాణి ముందే జరిగి, ఇది ఎవరు కొనాలో ఎంత కొనాలో కూడా నిర్ణయం జరిగి ఆ లావాదేవీ సాగిందన్నమాట. ఇది దీనికి సంబంధించిన పత్రాలన్నీ మా దగ్గర ఉన్నాయి. ఈ వ్యవహారంలో భాగం పంచుకున్న ఇద్దరు సీనియర్ అధికారుల సమాచారం మేరకే ఇది రాస్తున్నాము అని కూడా వాషింగ్టన్ పోస్ట్ రాసింది. అది మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్టాక్ మార్కెట్ మదుపు నిపుణులను ఇంటర్వ్యూలు చేసి వాళ్ళ అభిప్రాయాలు కూడా ప్రకటించింది. వాళ్ళ అభిప్రాయాలలో ఒక్క అభిప్రాయం మాత్రం మనం చూడవలసి ఉంది. ఆస్ట్రేలియాకు చెందిన క్లైమేట్ ఎనర్జీ ఫైనాన్స్ అనే ఒక థింక్ ట్యాంక్, దానికి సంబంధించిన డైరెక్టర్ టిమ్ బక్లీ ఒక మాట అన్నాడు. మిగిలిన మదుపుదారులందరికీ, మిగిలిన పారిశ్రామికవేత్తలకు, వ్యాపారవేత్తలకు వర్తించే వ్యాపార సూత్రాల కన్నా భిన్నమైన వ్యాపార సూత్రాలు అదానీకి ఉండేలా భారత ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. భారతదేశంలో క్రోనీ క్యాపిటలిజం, ఆశ్రిత పెట్టుబడిదారీ విధానం, ప్రభుత్వాన్ని ఆశ్రయించి ప్రభుత్వం ద్వారా తమకు అనుకూలమైన విధానాలు తయారు చేయించుకొని తాము అభివృద్ధి చెందే పెట్టుబడిదారీ విధానం, crony capitalism is alive and kicking. భారతదేశంలో ఇవాళ ఆశ్రిత పెట్టుబడిదారీ విధానం విస్తరిస్తున్న తరుణానికి ఇదే ఉదాహరణ అని టిమ్ బక్లీ అన్నాడు. వాషింగ్టన్ పోస్ట్ వార్తలోనే మరొక వ్యవహారం కూడా ఉంది. ఇది మాత్రమే కాదు, ఈ అదానీ గ్రూప్ ఇట్లా సంపాదించిన పెట్టుబడులను, ఇట్లా సంపాదించిన మదుపును తీసుకువెళ్ళి అనేక చోట్ల పెడుతూ ఉన్నది. ఆ పెడుతున్న వాటిలో ఒక్క పెట్టుబడి ఇజ్రాయెల్కు చెందిన హైఫా ఓడరేవు మీద ఉంది. ఈ ఇజ్రాయెల్కు చెందిన హైఫా ఓడరేవు మీద దాడి చేస్తాము అని హౌతీలు ప్రకటించారు. కనుక ఎప్పుడైనా అది ఒక రిస్కీ ఇన్వెస్ట్మెంట్. అక్కడ ఆ ఓడరేవుకు ఎప్పుడేమవుతుందో తెలియదు, ఆ ఓడరేవు ఉంటుందో లేదో తెలియదు. ఒకవేళ ఓడరేవు ధ్వంసమైపోతే ఈ పెట్టుబడులన్నీ ధ్వంసం అయిపోతాయి. ఈ పెట్టుబడులన్నీ ధ్వంసమైపోతాయంటే అందులో పెట్టిన ఎల్ఐసి పెట్టుబడులు కూడా ధ్వంసమైపోతాయి. హిండెన్బర్గ్ నివేదిక వచ్చినప్పుడు ఎల్ఐసి పెట్టుబడులు అప్పటికి కూడా ఉన్నాయి. దాంట్లో ఎల్ఐసి పెట్టుబడులు ఐదు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు రెండు సంవత్సరాల కింద, అది పదిహేను వేల కోట్ల రూపాయలు ఒక్క రోజులో బూడిదైపోయాయి. ఆ తర్వాత కాలక్రమంలో మళ్ళీ స్టాక్ మార్కెట్ పెరిగింది. అదానీ స్టాక్ పెరిగినందువల్ల ఎల్ఐసికి తిరిగి డబ్బులు వస్తే వచ్చిండవచ్చు. కానీ ఆ రోజు మాత్రం ఎల్ఐసి పెట్టుబడులన్నీ సున్నా అయిపోయాయి. ఇప్పుడు కూడా మళ్ళీ ఏవైనా పరిణామాలు జరిగితే పేదల మధ్యతరగతి ప్రజలు దాచుకున్న సొమ్ము, వాళ్ళ బీమా సొమ్ము, వాళ్ళ ఇన్సూరెన్స్ సొమ్ము ధ్వంసమైపోతుంది అని వాషింగ్టన్ పోస్ట్ రాసింది. ఈ వార్త రాసి వాషింగ్టన్ పోస్ట్ లాంటి పత్రిక ఊరికే నిరాధారంగా రాయదు. అవతలి పక్షపు వాదన ఏమిటో కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అదానీని కూడా అడిగారు. అదానీ వార్త రాసే ముందు ఏ అభిప్రాయము చెప్పలేదు, కానీ వార్త వెలువడగానే చాలా సహజమైన ఒక ప్రకటన ఇచ్చారు. Categorically denied involvement in any alleged government plans to direct L I C funds. L I C నిధులు మాకు రావాలని ప్రభుత్వం ఇచ్చిన ఏదైనా ఆదేశానికి మాకు సంబంధం లేదు. ఇదంతా కూడా నిరాధారమైనవి. ఇవి ఒక రాజకీయ సంబంధాలతో మేము ఒక స్వప్రయోజనం సాధించామని చేసిన ఆరోపణ అర్థం లేనిది, నిరాధారమైనది అని ప్రకటించారు. దాంతోపాటు మా కంపెనీ అభివృద్ధి మోడీ అధికారంలోకి రాకముందు నుంచే ఉంది. మోడీ అధికారంలోకి రాకముందు నుంచి ఎంత ఉంది? ప్రపంచం ముందర లెక్కలున్నాయి. మోడీ ప్రధానమంత్రిగా పదవీ స్వీకారం చేయడానికి అదానీ ప్రైవేట్ విమానంలో అహ్మదాబాద్ నుంచి ఢిల్లీ వచ్చాడు. మోడీ విధానాల వల్లనే అదానీ కొన్ని వేల రెట్లు పెరుగుదల ఉంది. అంతకుముందు ఉంటే కొన్ని డజన్ల రెట్లు, పదుల రెట్లు పెరుగుదల ఉందేమో కానీ వేల రెట్ల పెరుగుదల ఉంది. ఇది విధానాల వల్లనే అని అనేక ఉదాహరణలు ఉన్నాయి. అదానీ గ్రూప్ అటువంటి ఒక ఖండన ఇచ్చింది. వాషింగ్టన్ పోస్ట్ ఎల్ఐసికి, డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీసెస్కి, ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్కి, నీతి ఆయోగ్కి మీ అభిప్రాయం ఏమిటి అని కూడా అడిగింది. ఏ ఒక్కరూ జవాబు కూడా ఇవ్వలేదు. ఈ మాట కూడా వాళ్ళు నివేదికలు రాశారు. కానీ వార్త వచ్చిన తర్వాత ప్రపంచమంతా గగ్గోలు కావడం మొదలైన తర్వాత ఎల్ఐసి ఒక పదిహేను లైన్ల ప్రకటన ఇచ్చింది. ఆశ్చర్యకరం. ఏదైనా ఎల్ఐసి వంటి ప్రతిష్టాత్మక సంస్థ ఒక ప్రకటన ఇచ్చినప్పుడు, దాని మీద ఇంత పెద్ద ఆరోపణ వచ్చినప్పుడు, ప్రకటన ఇచ్చినప్పుడు ఆ ప్రకటన ఎవరైనా బాధ్యులైన ఉన్నతాధికారుల సంతకంతో వెలువడవలసి ఉంటుంది. కానీ ఎల్ఐసి విడుదల చేసిన ఈ ప్రకటన మీద ఎవరి సంతకము లేదు. ఎల్ఐసి అని పైన లోగో ఉంది. ఇవాళ వచ్చిన టెక్నాలజీ ప్రకారం ఇటువంటి లోగో ఎవరైనా సృష్టించవచ్చు. ఇది అధికారికమైన ఖండన అవునో కాదో తెలియదు. ఖండన అనే మాట రాశారు. Rebuttal to the article of the Washington Post. Washington పోస్ట్లో వచ్చిన వ్యాసానికి ఖండన అన్నారు. ఖండనలో మేము అటువంటి పని చేయము, మాకు మదుపు పెట్టడానికి ఒక బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంది, ఆ బోర్డు నిర్ణయించిన ప్రకారమే జరుగుతుంది అని తప్ప ఈ ముప్పై రెండు వేల కోట్లు ప్రజాధనం ఒక్క చోటనే పెట్టడానికి, నిజానికి ఎవరైనా ఒక మదుపుదారు నాలుగైదు చోట్ల పెడతారు. ఒక చోట మునిగిపోయినా మరొక చోట లాభం రావాలని. ఒక కంపెనీ ఐదు వేల కోట్ల రూపాయల బాండ్లు విడుదల చేస్తే ఐదు వేల కోట్ల రూపాయలు ఒక్క ఎల్ఐసినే కొన్నదంటే అర్థం ఏమిటి? ఎవరి ఒత్తిడి వల్ల, ఎవరి ఆదేశాల వల్ల ఈ పని జరిగింది? ఇది వాషింగ్టన్ పోస్ట్ వార్త శనివారం వచ్చింది. వచ్చిన వెంటనే ప్రపంచమంతా గగ్గోలవుతుంది, భారతదేశంలో మరింత గగ్గోలవుతుంది. నిజానికి భారతీయులలో ప్రతి ఒక్కరూ ఎల్ఐసితో సంబంధం ఉన్నవారు. ఇప్పుడంటే చాలా ప్రైవేట్ లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్లు కూడా వచ్చాయి. కానీ ఒకప్పుడు ఈ దేశంలో ఉన్న ఏకైక జీవిత బీమా సంస్థ, ప్రజల జీవితాలను బీమా చేసిన సంస్థ. ఉద్యోగులందరూ తమ జీత భత్యాలలోంచి ఎల్ఐసి ప్రీమియంలు కట్టారు, ఎల్ఐసి మీద ఆధారపడ్డారు. చనిపోయినప్పుడు లేదా ఏదైనా దుష్పరిణామం సంభవించినప్పుడు ఎల్ఐసి నుంచి కుటుంబానికి ఉపశమనం చేకూరుతుంది అని భావించారు. ఆ ఎల్ఐసి ఇప్పుడు ఇంకా ఉంటుందా లేదా తెలియదు. దాన్ని అదానీ జేబులో సంస్థగా భారత ప్రభుత్వం తయారు చేసింది. ఇది భారత ప్రభుత్వం అదానీకి చేస్తున్న మేలు.